Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే Fish fry. ఫిష్ ఫ్రైని ఎప్పుడు ఒకేలా కాకుండా కాస్త డిఫరెంట్గా టేస్టీగా ట్రై చేయాలంటే డెఫినెట్గా ఈ వీడియోని చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు టీ స్పూన్ల కారాన్ని వేసుకోవాలండి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మనం చేసే ఫిష్ ఫ్రైకి మెయిన్ టేస్ట్ ఇచ్చేది ఈ మసాలా పౌడర్ అండి. ఈ మసాలా పౌడర్లో ఏమేమి వేసానంటే జీలకర్ర, మెంతులు, సాజీరా, చెక్క, ఇలాచి, లవంగ, కొద్దిగా ఎండు కొబ్బరి, వీటన్నిటిని లైట్గా రోస్ట్ చేసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ముందే పౌడర్ చేసి పెట్టుకోవటం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అని నేను ముందే పౌడర్ చేసి స్టోర్ చేసుకున్నానండి. ఈ మసాలాలు వేసిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఈ మసాలాలన్నింటినీ బాగా కలిసిపోయేటట్టు అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, మసాలా పౌడర్లన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో నీట్గా వాష్ చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న చేప ముక్కలకి మసాలాను మంచిగా పట్టించాలండి. చూడండి, మసాలాను చేప ముక్కలకి ఈ విధంగా పట్టించాం కదా. ఇప్పుడు వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకుందామండి. వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ చేప ముక్కలను ఫ్రై చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒకదాని తర్వాత ఒకటి ప్యాన్లో వేసేసుకోండి. ఈ ఫిష్ను ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ హైలో కానీ మీడియంలో కానీ అస్సలు పెట్టకండి. లో ఫ్లేమ్లోనే ఈ ఫిష్ ఫ్రైని చేసుకోవాలి. అప్పుడే మనకు చేప ముక్కలు లోపలి వరకు చక్కగా ఫ్రై అవుతాయండి. ఇలా ప్యాన్లో వేసిన చేప ముక్కలను అస్సలు కలచకుండా ఇలాగే ఫ్రై అవ్వనివ్వండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మనం ఇక్కడ సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాం కదా, సో ఇవి ఫ్రై అవ్వడానికి టైం పడుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసి రెండో వైపు కూడా ఈ చేప ముక్కలను ఫ్రై చేసుకుందామండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకు చేప ముక్కలు చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి. ఫ్రై అయిన చేప ముక్కలన్నింటినీ ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మిగతా చేప ముక్కల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. చివరగా నాకు రెండు చేప ముక్కలు మిగిలాయండి, వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. వీటితో పాటు రెండు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా నిలువుగా ఘాట్లు పెట్టేసి వాటిని కూడా ఆయిల్లో వేసుకోండి. వీటితో పాటు కరివేపాకు రెమ్మలు కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో వాటిని కూడా ఫ్రై చేసుకుందాం. పెట్టేసి ఫ్రై అవనిద్దామండి. మనకు పచ్చిమిర్చి కరివేపాకు త్వరగా వేగిపోతాయి కదా, సో అవి వేగి ఉంటాయి. వాటిని తీసేసి మిగతా చేప ముక్కలను ఫ్రై అవ్వనిద్దామండి.
రెడీ అయిపోయిన చేప ముక్కలన్నింటినీ ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. వీటితో పాటు ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకును కూడా సర్వ్ చేసుకోండి. ఇది తినేటప్పుడు పైనుంచి నిమ్మరసం వేసుకొని తింటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. సో చూసారు కదా, ఫిష్ ఫ్రైని చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ సండే ఈ ఫిష్ ఫ్రైని మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.